అనగనగా ఒకానొక కాలంలో కృష్ణా తీరంలో మూలపాడు అనే ఒక అగ్రహారం ఉండేది. అక్కడ విష్ణు శర్మ అనే ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. విష్ణు శర్మ పెద్దగా చదువుకోలేదు. ఉండడానికి తాత కట్టించిన చిన్న ఇల్లు తప్ప ఆస్తిపాస్తులేవీ లేవు. భార్య, ఇద్దరు చిన్న పిల్లలు. కుటుంబ పోషణ కోసం యాచక వృత్తి చేసేవాడు. పాపం కష్టాలన్నీ తమతోనే కాపురం చేస్తున్నాయనిపించేది విష్ణు శర్మకు. ఉదయం చీకటితో లేచేవాడు. శుచిగా స్నానం చేసి పూజ ముగించుకునేవాడు. తరువాత భార్య పెట్టిన చద్ది అన్నం తిని భిక్షాటనకు బయలుదేరేవాడు. చుట్టుప్రక్కన గ్రామాల్లో తిరుగుతూ భిక్ష స్వీకరించి చీకటి పడేలోపు తన ఇంటికి చేరుకునేవాడు. ఇదిలా ఉంటే మండు వేసవిలో ఓ రోజు నిప్పులు కురుస్తున్న ఎండకు తట్టుకోలేక దారిలో ఒక రావి చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. చల్లటి గాలికి నిద్ర పట్టేసింది విష్ణు శర్మకు. తిరిగి నిద్ర లేచేసరికి బాగా చీకటి పడిపోయింది. వేళ తప్పితే ఇంటి దగ్గర భార్య పిల్లలు చాలా కంగారు పడతారు అని తన మొద్దు నిద్రకు విచారిస్తూ ఇంటి దారి పట్టినాడు విష్ణు శర్మ. ఆ రోజు పౌర్ణమి. అడవి దారి పచ్చ పువ్వులా వెన్నెల కాస్తోంది. చల్లటి గాలులు వీస్తున్నాయి. క్రూర మృగాలు లేని చిట్టడవి దారి అది. జోలె భుజానేసుకుని వడివడిగా నడుస్తున్నాడు విష్ణు శర్మ. కొంత దూరం వచ్చేశాడు. అంతలో తన వెనకే ఎవరో వస్తున్నట్టుగా అడుగుల శబ్దం వినిపించింది. తిరిగి చూస్తే కంటికి ఎవ్వరూ కనిపించలేదు. కాసేపటికి అడుగుల శబ్దంతో పాటు ఘల్ ఘల్మంటూ కాలపట్టీల శబ్దం కూడా వినిపించింది విష్ణు శర్మకు. విష్ణు శర్మ గుండెలు జల్లుమన్నాయి. ఆ సమయంలో వెనక్కి తిరిగి చూడటం ప్రమాదమని అనుకున్నాడు. ఏదో శక్తి తనను వెంబడిస్తోంది. భయపడితే తనిక్కడే ఆగిపోతాడు. గుండె దిట్టపరుచుకొని నడక వేగం పెంచాడు. వెనుక నుంచి కాసేపు అడుగుల శబ్దాలు, కాసేపటికి పట్టీల శబ్దాలు, ఇంకా పిల్లల కోడి ఒకటి తన పిల్లలతో వెంట పడుతున్నట్టు, ఇలా తన వెనుక అనేక రకాల శబ్దాలు వినిపిస్తున్నా పట్టించుకోలేదు విష్ణు శర్మ.
తనను కానట్టుగానే ముందుకు వెళ్ళసాగాడు. ధైర్యాన్ని కూడగట్టుకొని నడక వేగం పెంచాడు. క్రమంగా చిట్టడవి దాటాడు. ఊరి పొలిమేరలోకి వచ్చేశాడు. అయినా ఆ పిశాచి మాత్రం వదిలేలా లేదు విష్ణు శర్మని. తీవ్రంగా ఆలోచించాడు విష్ణు శర్మ. ఇప్పుడు తను సరాసరి ఇంటికి పోతే పిశాచి తనతో పాటు తన భార్య పిల్లల్ని కూడా చంపేస్తుంది. కాబట్టి ఇంటికి వెళ్ళకూడదు అని అనుకుంటాడు విష్ణు శర్మ. అందుకే ఊరి పొలిమేరలో ఉన్న ఒక పాడుబడిన సత్రం దగ్గరే ఆగిపోయాడు. సత్రంలో తుండుగుడ్డ పరుచుకుని పడుకున్నాడు. అంతలో అతని వెనకే సత్రంలోకొచ్చిన ధనపిశాచి పెద్ద పెద్దగా చప్పుడు చేస్తూ ఎగిరి సత్రం దూలాల మీదకొచ్చింది. ఆ చప్పుడికి అదిరిపడి లేచి కూర్చున్నాడు విష్ణు శర్మ. తలెత్తి చూస్తే పైన ధనపిశాచి. వికారంగా ఉన్న ఆ పిశాచిని చూడగానే విష్ణు శర్మపై ప్రాణాలు పైనే పోయాయి. ఎలాగో ధైర్యం తెచ్చుకున్నాడు. గుండె చిక్కబట్టుకొని ఎవరు నువ్వు అంటూ అడిగాడు. నేను ధనపిశాచిని, నాకు చాలా దాహంగా ఉంది, నిన్ను చంపి నీ రక్తం తాగుతా అంటుంది ఆ పిశాచి. అంత భయంలో కూడా తడబడలేదు విష్ణు శర్మ. ధైర్యాన్ని కూడగట్టుకుంటూ, నువ్వు ధనపిశాచమని నాకు నమ్మకమేంటి అని అడిగాడు విష్ణు శర్మ. ఓరి పిచ్చివాడా, నీకు నమ్మకం కలిగిస్తాను, ఏం కావాలో కోరుకో అంటుంది ఆ ధనపిశాచి. నాకు 2 బిందెల బంగారం కావాలి అన్నాడు విష్ణు శర్మ. తక్షణమే కింద పరిచి ఉన్న తుండు మీద కనకవర్షం కురిసింది. 2 బిందెల సరిపడా బంగారు నాణాలు పన్నాయి. వాటిని చూడగానే విష్ణు శర్మ కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఒప్పుకుంటావా? నేను ధనపిశాచాన్ననే నమ్మకం కలిగిందా? ఇక చూడు, నిన్ను చంపుతా అని అరిచింది ఆ ధనపిశాచం. ఆగు పిశాచమా, తొందరపడకు అని అరిచాడు విష్ణు శర్మ. ఇంకేంటి, నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే కోరుకో అంటుంది ఆ పిశాచి. ధర్మం తెలిసిన ధనపిశాచి గారు ఇంత ధనమిచ్చారు, ఇప్పుడు నన్ను చంపితే ఈ ధనమంతా పరుల పాలైతుంది, నా భార్య బిడ్డలు కష్టపడతారు. నాకు కొంచెం సమయం ఇస్తే ఈ ధనాన్ని మా ఇంట్లో ఇచ్చి వచ్చేస్తాను అంటాడు విష్ణు శర్మ.
వెళ్ళి రావటమా? హిహిహి, నీ మాటలు నేను నమ్మను అంది పిశాచి అరుస్తూ. ఆడిన మాట తప్పడం నీకు న్యాయం కాదు అని అంటాడు విష్ణు శర్మ. ఏ మాట అని అడిగింది ధనపిశాచి. నీ ఆఖరి కోరిక ఉంటే కోరుకోమని నువ్వే అడిగావు కదా, నీ మాట నువ్వు తప్పకు, నా మాట నేను తప్పను, చిటికెలో అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా అని అంటాడు విష్ణు శర్మ. నిజంగా వస్తావు కదా అనగానే, నేను వచ్చేస్తాను, నువ్వు కూడా నేనొచ్చే వరకు ఎక్కడికి వెళ్ళకుండా, ఈ సత్రం గోడలు దాటకుండా లోపలే ఉండు అని అంటాడు విష్ణు శర్మ. ఉంటాను, కానీ నువ్వు నీ పేరు చెప్పలేదు అని అడగ్గా, నా పేరు విష్ణు శర్మ, చెప్పా కదా, ఆడిన మాట నువ్వు తప్పకూడదు, నేను తప్పను, ఇక్కడే ఉండు, తొందరగా వచ్చేస్తాను, రాగానే నన్ను చంపి నా రక్తంతో నీ దాహం తీర్చుకో, మాటంటే మాటే అని అంటాడు విష్ణు శర్మ. అంతేనా? అంతే, పోయిరా మరి, బ్రతికాన్రా దేవుడా అనుకుంటూ తుండుగుడ్డలో బంగారాన్నంతా మూటగట్టుకున్నాడు విష్ణు శర్మ. దాన్ని తల మీద పెట్టుకొని సత్రంలోంచి బయటపడినాడు. సంతోషంగా ఇంటికి చేరుకున్నాడు. తమ దరిద్రం తొలగిపోయినందుకు భార్య బిడ్డలు ఎంతగానో సంతోషించారు. వెళ్ళిన విష్ణు శర్మ ఇక తిరిగి రాలేదు. సత్రం చుట్టుపక్కల కూడా అడుగు పెట్టలేదు. అతడు వస్తాడని పాపం ధనపిశాచి సత్రంలోనే ఎదురు చూస్తుంది. ఎవరన్నా సత్రం ముందు నుంచి వెళ్తుంటే లోపల నుంచి విష్ణు శర్మ వస్తున్నావా అని ధనపిశాచి అరిచేది. సత్రంలోని అరుపులు విని భయపడిన జనం అటువైపు వెళ్ళటమే మానేశారు. మాటకు కట్టుబడి విష్ణు శర్మ కోసం ఎదురు చూస్తూ సత్రంలోనే ఉండిపోయిన ధనపిశాచి కొద్ది రోజులకు అంతరించిపోయింది. మాట తప్పిన విష్ణు శర్మ మాత్రం తక్కువ కాలంలోనే గొప్ప ధనవంతుడైపోయాడు. ప్రాణాపాయ సమయంలో అబద్ధం చెప్పినా తప్పు లేదంటారు పెద్దలు. కాబట్టి అబద్ధమాడిన దోషం తనకంటదని విష్ణు శర్మకు తెలుసు. అందుకే సమయస్ఫూర్తితో తన ప్రాణాలను కాపాడుకోవడమే కాకుండా ఆ ఊరిలోకెల్లా గొప్ప ధనవంతుడయ్యాడు విష్ణు శర్మ.